నమస్తే అందరూ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మీ కిట్టు surat. ఇగో ఈ రోజు నేను వచ్చింది మా పిల్లల స్కూల్లో ప్రోగ్రామ్ చూడనీకి, గది మీకు చూపించనీకి కూడా వచ్చిన. గీ ఫిబ్రవరి 14th మాతృపితృ పూజ అని, అంటే అమ్మ నాయనలకు పిల్లలతోటి పూజ చేపిస్తారు అనమాట. గా పూజ నేను చూడనీకి మీకు చూపించనీకి వచ్చిన. చూద్దాం పాండి. ఇగో ఇప్పుడే అందరు parents తీసుకొని వస్తున్నారు ఆరతి తాళి, అంటే ఆరతి పళ్ళెం తీసుకొని వస్తున్నారు. ఇక వాళ్ళ పిల్లలతోటి వాళ్ళకి చేపిస్తారు అనమాట. ఫస్ట్ బొట్టు పెట్టించి, దండ వేపించి, మంచిగా తల్లిదండ్రులకు ఆరతి ఇచ్చి, వాళ్ళ ప్రదక్షిణ చేసి ఆశీర్వాదం తీసుకుంటారు. గా ప్రోగ్రామ్ మీకు నేను చూపిస్తా, పోదాం పాండి. మా పిల్లల school Sandeepani Vidyalaya Dakshinamurthy English Medium Academy. ఇక చూసిల్లు కదా, ఇక్కడ బోర్డు మీద ఎంత మంచిగా డిజైన్ చేసిల్లో. ఇగో గిట్లా అన్నట్టు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం అన్నట్టు. ఇగో చూసిల్లు కదా, ఇక ఇది school అన్నమాట. చాలా క్లాస్ రూమ్లే ఉన్నాయి ఇంకా పైన అయితే. కిందనేమో చిన్న పిల్లల క్లాసులు, పైనేమో పెద్ద పిల్లల క్లాసులు అన్నమాట. ఇది పిల్లలు ఆడుకునే ప్లేసు, చిన్న చిన్న పిల్లలు. ఇది డ్యాన్స్ రూము, లోపల డ్యాన్స్ నేర్పిస్తాండ్రు, లోపల డ్యాన్స్ నేర్పిస్తున్నారు.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्।
నర్సరీ నుండి సెకండ్ క్లాస్ పిల్లల టీచర్లు వీళ్ళు. ఇగో చూసిల్లు కదా, ఎంతమంది పిల్లల తల్లులు వచ్చిల్లో. కొంతమంది పిల్లలకైతే తల్లిదండ్రులు ఇద్దరు వచ్చిల్లు. ఇగో గీ పూజ నర్సరీ నుండి సెకండ్ క్లాస్ పిల్లల తల్లిదండ్రులకు మాత్రమే గీ స్కూల్లో చేత్తాళ్ళు. పెద్ద క్లాసు పిల్లలకైతే ఇంటి దగ్గరే తల్లిదండ్రులకు పూజ చేయమన్నారు. పూజ చేసి పంపమన్నారు అన్నమాట ఫోటోలు. మా పిల్లలు కూడా పెద్ద క్లాసే కాబట్టి ఇక గందుకే మా పిల్లలు అయితే ఇంటి దగ్గరే మాకు పూజ చేసిల్లు, ఫోటో కూడా పంపిల్లు టీచర్లకు.
दुनिया सिर्फ हालचाल पूछती है, दुनिया सिर्फ हालचाल पूछती है कि गहराइयों से एक सबक सीखा है, बिना माँ बाप के सारा जीवन फीका है, बिना माँ बाप के सारा जीवन फीका है। मैं आमंत्रित करना चाहूंगी शीलू टीचर को।
वंदे मातरम, जय श्री कृष्ण। आज है 14 फरवरी, इसे वैलेंटाइन डे के नाम से भी जानते हैं। वैलेंटाइन डे यानी कि प्रेम का दिवस, प्रेम का दिन, लेकिन सच्चा प्रेम करने वालों के लिए ही होता है। और आज के समय में अपने माता पिता से अधिक सच्चा और निस्वार्थ प्रेम करने वाला कोई मिलेगा क्या दुनिया में? नहीं मिल सकता।
ముందుగాల దీపం వెలిగించాలనట, వెలిగించిల్లు అందరూ. ఇక అందరు పిల్లలు వాళ్ళ అమ్మ నాయనలకు బొట్టు పెడుతున్నారు. మన పద్ధతులు అంటే ఇక గిట్లనే ఉంటాయి, మన సాంప్రదాయాన్ని మర్చిపోవద్దని ఇక చూపు. సున్నీకైతే ఎంత ముద్దుగుందో కదా. ఇగో పిల్లలు చూడండి, పూలదండ కూడా ఏత్తుంది గీ అమ్మాయి అయితే. ఇద్దరికి, తల్లిదండ్రులకి ఇద్దరికి ఇక పూలదండ వేసింది గీ అమ్మాయి. ఎంత ముద్దుగా, చిన్న పిల్లలు కదా, ఎంతైనా ఎంత మంచిగా అనిపిస్తుందో సూన్నీకైతే.
ఇగో ఆరతిస్తున్నారు అమ్మ నాయనలకు పిల్లలందరూ. ఎంత ముద్దుగిస్తున్నారో చూడండి. ఇంక ఇప్పుడైతే స్వీట్ తినిపిత్తారు. ఇగో పిల్లలు నిలుసున్నారు అందరూ అమ్మ నాయనలకు ప్రదక్షిణలు చేయనీకి. ఇక చేత్తాలు చూడండి, ఎంత ముద్దు ముద్దుగున్నారో చిన్న చిన్న పిల్లలు. మంచిగా అమ్మ నాయనల చుట్టూ తిరుగుతున్నారు. మన గణపతి బప్ప కూడా గిట్లనే అమ్మ నాయనలకు అంటే పార్వతి పరమేశ్వరుల చుట్టూ గిట్లనే ప్రదక్షిణ చేసిండట. ఇక గట్లనే ఈ పిల్లలు కూడా చేత్తారు అనుకుంటా. ఎంత మంచిగా ఉందో కదా. ఇక ఇప్పుడు తల్లిదండ్రుల కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటున్నారు అనమాట. ఇక ఎంత మంచిగా ఉందో కదా, మంచిగా ఆశీర్వాదం ఇస్తున్నారు పిల్లలకు తల్లిదండ్రులు. ఇగో పిల్లలు చూసిల్లా ఎంత ముద్దుగా తల్లిదండ్రుల ఒళ్ళే కూర్చున్నారో. టీచర్లు చెప్పిల్లు అన్నట్టు, మైకుల టీచర్లు ఎట్లా చెప్తే అట్లా చేత్తాలు అన్నట్టు. ఇక మంచిగా తల్లిదండ్రులు పిల్లల్ని కూర్చోబెట్టుకున్నారు ఒళ్ళే. ఒక్కొక్కరు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు, ఒక ఆమె అయితే ముగ్గురు పిల్లల్ని కూడా కూర్చోబెట్టుకుంది. ఆమెకు ముగ్గురు పిల్లలు అన్నట్టు. ఎంత ముద్దుగా ఉందో చూడనీకైతే మంచిగా ఉంది. ముద్దులు కూడా ఇస్తున్నారు అనమాట. గిది కదా అసలు ప్రేమ అంటే, గిది ప్రేమికుల రోజు అంటే. అందుకనే ఫిబ్రవరి 14th అమ్మ ప్రేమ కంటే ఇంకా విలువైంది ఏంటిది అని ఇక ఈ రోజు గిట్ల చూపిస్తున్నారు అన్నట్టు వీళ్ళు. ఇగో గీ అమ్మాయి చూడు ఎంత మంచిగా పాట పాడుతుందో వినండి.
तू कितनी भोली है ओ माँ, ओ माँ, ये जो दुनिया है यौवन है कांटों का, तू फुलवारी है ओ माँ, ओ माँ।
ఇక గీ స్కూల్లో గిట్లా నేర్పిస్తున్నారు, మంచిగా ఉంది కదా గీ పద్ధతి. చూసిల్లు కదా పూజ అయితే మీకు చూపించిన కదా. ఇక మీ పిల్లల స్కూళ్ళల్లో గిట్లనే చేపిస్తారా? ఇక గిట్లనే చేపిస్తే అయితే మీరు like కొట్టండి. ఒకవేళ మీ పిల్లల స్కూల్లో అయితే గిట్లా చేయించకపోతే ఇక మీ పిల్లల టీచర్లకు గీ వీడియో పంపండి, చెప్పండి వాళ్ళకి ఇలాంటి సాంప్రదాయం నేర్పండి, మంచిగా ఉంది అని. సరేనా? పూజ ఎట్లుందో చూసిల్లు కదా. మాతృపితృ పూజ అంటే ఎట్లా చేసిల్లో చూసిల్లు కదా. చిన్న పిల్లలతోటి వాళ్ళ తల్లిదండ్రులకు పూజ చేపించిల్లు అనమాట. అదంతా మీకు చూపించిన. మరి ఇక ఎందుకు చేస్తున్నారు, ఎప్పటి నుండి చేస్తున్నారో సార్ని కనుక్కుందాం. ప్రిన్సిపల్ సార్, వందే మాతరం సార్.
हेलो, वंदे मातरम।
సార్, ఆప్కే నామ్?
मेरा नाम संदीप पटेल है।
గిడైతే school ప్రిన్సిపల్ ఉన్నాడు. ఇక సార్ని అడిగి తెలుసుకుందాం ఈ సాంప్రదాయం ఎన్ని సంవత్సరాల నుండి చేస్తాలో.
ये मातृ पितृ पूजन दिवस जो है हमारे Sandeepani Vidyalaya में लगभग 5-6 साल से ये लोग हम लोग मना रहे हैं।
5-6 साल से।
5-6 साल से मना रहे हैं। इसका कारण है कि आजकल हमारे जो जवान हैं, जवान बच्चे जो हैं, वो संस्कृति भूलते जा रहे हैं। जैसे मम्मी पापा का आदर करना, उनका सम्मान करना, उनका पैर छूना। इसी वजह से हम लोग ये एक दिन मनाते हैं ताकि इस दिन से बच्चे सीखें कि हमारे मम्मी पापा का हमारे जीवन में कितना महत्व है और हमारे मम्मी पापा कितनी मेहनत करते हैं। ये जानकारी देने के लिए हम ये मातृ पितृ दिवस मनाते हैं और उनको हम प्रोत्साहन देते हैं कि वो हर रोज़ अपने बच्चों का ऐसे बच्चे जो है अपने मम्मी पापा की पूजा करें, उनके हाँ, रोज पूजा करें, उनका आदर करें, यही हमारा मेन मकसद है।
रोज करे पूजा। Thank you sir.
Thank you.
Sir ఏం చెప్పిండంటే పూజ ప్రతి ఒక్కరు పిల్లలు ఈ రోజుల్లో ప్రేమ అది ఇది అట్లా అంటున్నారు. ప్రేమ అంటే అసలైన ప్రేమ అంటే ఏంటిదంటే పూజ అన్నట్టు. మాతృ పూజ అంటే అమ్మకు నాయనకు పూజ చేసుడు. గా పూజ సంస్కారం మేము మా స్కూల్లో నేర్పించినామని చెప్తున్నారు అన్నట్టు. ఇంత మంచిగా నేర్పించినప్పుడు మరి ఇక స్కూల్లో సార్ కూడా చెప్పాల్సిందే కదా. Thank you so much sir.
Thank you, welcome.
Gopal sir మాటల్లో అయితే విన్నారు కదా. ఇక ఇప్పుడు ఉంది పూజా మ్యామ్, అంటే సూపర్వైజర్ మ్యామ్ ఉంది ఇక్కడ. ఇక మాటల్లో తెలుసుకుందాం. టీచర్ ఉన్నది ఇక్కడ మన దగ్గర. వందే మాతరం.
हेलो, वंदे मातरम।
वंदे मातरम मैम। हाँ, बोलिए, आज क्या है, मतलब प्रोग्राम के बारे में बता देना।
आज हमने बच्चों के लिए मातृ पितृ पूजन रखा है, जिसमें बच्चे माता पिता की प्रार्थना करते हैं, उनकी पूजा करते हैं, क्योंकि अभी कैसा है, जनरेशन थोड़ा आगे बढ़ने लगी है, कल्चर से वो बिल्कुल अलग सा होने लगे हैं। तो अभी हमने यही शुरू किया। वैसे तो हम मातृ पितृ पूजन हर साल करवाते हैं और हर साल हम सभी क्लास को, जैसे लास्ट ईयर हमने करवाया था थर्ड से फाइव के बच्चों को, और इस बार हमने करवाया है जूनियर केजी से सेकंड तक के बच्चों को।
सेकंड तक।
इसी तरीके से हम धीरे धीरे सभी क्लास को चांस देते हैं, ताकि सभी बच्चे घर पे तो वैसे भी पता है कि ज़्यादातर बच्चे नहीं करते हैं, एटलीस्ट यहाँ पर तो बच्चों को या parents को एक मौका मिलता है अपने बच्चों के साथ वो चीज़ों को फील करने का, तो इसलिए हम उनको मौका देते हैं। और इसी तरीके से हम आगे भी कल्चर से बच्चे जुड़े रहे। और कल्चर में अभी बहुत सारी चीज़ें ऐसी है कि जो बच्चों को पता नहीं है, पता है तो वो पता करना नहीं चाहते, वो उससे दूर रहते हैं, उनसे पास करने के। तो इसी तरीके से हमारा प्रयत्न ऐसे ही चलता रहेगा और ताकि बच्चे इन सब चीज़ों से, सांस्कृतिक चीज़ों से जुड़े रहें और उसमें आगे बढ़ें और उसके बारे में यहाँ सीख कर और अपने माता पिता को घर पर बताएं।
Thank you, thank you ma'am. Ma'am ఏం చెప్పిందంటే అమ్మను నాయనను పూజించుడే ముఖ్యం అన్నమాట. అది ఇక మేము ఇక్కడే చూపిస్తున్నాం, పిల్లలకి స్కూల్లో ఇట్లా కూడా నేర్పిస్తామని చెప్తున్నారు అన్నట్టు వీళ్ళ మాటల అర్థమైంది కదా. ఇక చూసిల్లు కదా పూజ. మరి మీ పిల్లల స్కూల్లో కూడా గిట్లనే చేపిస్తారా? చేపిస్తే మంచిది, like కొట్టండి. ఒకవేళ మీ పిల్లల స్కూల్లో చేయకపోతే మాత్రం ఈ వీడియో ప్రతి ఒక్కరికి పంపండి. మీ పిల్లల స్కూల్లో టీచర్లకు కూడా ఈ వీడియో పంపండి, గిట్ల పూజ చేస్తారట. అది కూడా ఫిబ్రవరి 14th రోజు అంటే ప్రేమికుల దినోత్సవం. ప్రేమ అంటే ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకోవడమే కాదు, అమ్మ నాయనను ప్రేమించడం అన్నమాట. అందుకని అమ్మ నాయన ప్రేమ ఈ రోజు స్కూల్లో చేపించిల్లు అన్నమాట, పూజ చేపించిల్లు అన్నట్టు. కాబట్టి ఈ పూజ ఎట్లా చేసిల్లో నేను మీకు చూపించిన కదా, ప్రతి ఒక్కరికి పంపండి, like చేయండి, షేర్
చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కింద ఒక గంట ఉంటుంది, అది కూడా కొట్టండి. నేను మీ కిట్టు surat, మర్చిపోకండి.